రౌతులపూడిలో వసంతపంచమి సందర్భంగా శ్రీ హర్ష ఇంగ్లిష్ మీడియం స్కూల్లో వేద పండితులచే పిల్లలు అక్షరాభ్యాసాలతో పండుగ వాతావరణం నెలకొంది. స్కూల్ కరస్పాండెంట్ కోరుప్రోలు బుచ్చిబాబు మాట్లాడుతూ ఈరోజు సరస్వతీదేవి పుట్టినరోజు సందర్భంగా 3 సంవత్సరాలు దాటిన పిల్లలకు స్కూల్లో భారీ ఎత్తున వేద పండితులచే పూజ కార్యక్రమం ఏర్పాటు చేసి పిల్లలకు అక్షరాభ్యాసం చేసి సరస్వతీదేవి కటాక్షం పొందాలని ఆశీర్వాదాలు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో హర్ష స్కూల్ ప్రిన్సిపల్ గాలి కృష్ణ, ఉపాధ్యాయ బృందం, విద్యార్థుల తల్లిదండ్రులు, పిల్లలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఓం మహాసీతాయ నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వాయ నమః. ఓం వైష్ణవే నమః. ఓం చంద్రికాయ నమః. ఓం చంద్రలోకపూజితాయ నమః. ఓం బ్రాహ్మ్యై నమః. ఓం మహాభద్రాయ నమః. ఓం మహాఫలాయ నమః. ఓం సావిత్ర్యై నమః. ఓం సురసాయ నమః. ఓం దేవ్యై నమః.
ఓం
శివాయ. శివాయ.
సరస్వతీదేవికమ్మ, అమ్మ, నువ్వు శ్రీ పంచమి నాడు నీ పూజా కార్యక్రమం ఎవరైతే జరుపుకుంటూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఆనందంగా, సంతోషంగా అన్ని రకాలు వాళ్ళ ఆరోగ్యాలు, వాళ్ళ ఐశ్వర్యాలు, వాళ్ళ పాడి, వాళ్ళ పంట, వాళ్ళ ధనం, వాళ్ళ ధాన్యం అన్నీ ఉంటాయని చెప్పి వరమిచ్చారు. కాబట్టి అమ్మ, మరి మాఘమాసంలో ఈ పంచమి
ఈ మాఘమాసం సందర్భంగా శ్రీ పంచమి సందర్భంగా మన శ్రీహర్ష ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు ఏర్పాటు చేసినటువంటి శ్రీ సరస్వతీదేవి అమ్మవారి పూజా కార్యక్రమం ఈరోజు మనం ఇంత అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అలాగే మన శ్రీహర్ష ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు సామూహిక సరస్వతీదేవి పూజ మరియు అక్షరాభ్యాసాలు కార్యక్రమాన్ని మన శ్రీహర్ష ఇంగ్లీష్ మీడియం స్కూల్ తరఫున ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన శ్రీహర్ష ఇంగ్లీష్ మీడియం స్కూలు పరిసర గ్రామంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల నుంచి సుమారు ఒక 100 మంది విద్యార్థిని విద్యార్థులు, వారి యొక్క తల్లిదండ్రులు ఇక్కడికి ఇచ్చేసి శ్రీ సరస్వతి అమ్మవారి పూజా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. దీనికి ఇంత అంగరంగ వైభవంగా జరిగినటువంటి మన పండితులు శ్రీ మన భానుమూర్తి గారికి, చిట్టం వెంకట సత్య భానుమూర్తి గారికి శుభాభినందనలు. అలాగే వివిధ గ్రామాల నుంచి విచ్చేసినట్టు మన విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు, మన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ కూడా శ్రీ పంచమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు.